Eluru జిల్లా జంగారెడ్డిగూడెం అశ్వరావుపేట రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధిన ఈ రోజు భోగి మహాపర్వదినం శుభ సందర్భంగా ఘనంగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరిగిందని, ఈ కార్యక్రమంలో కానూరి గంగాధర్రావు, శ్రీధర్రావు, శ్రీనివాస్, వెంకట గంగాధర్, చల్లా వరప్రసాద్, కొమ్మసాని రవీంద్రరెడ్డి, మందోటి హరిబాబు, చెన్నూరు శివాజీ, రాలి వెంకటాచారి తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి స్వామివారి పేరున సుమారు పదమూడు వందల మందికి అన్నప్రసాదాన్ని అందించారని siti news telugu channel కి శుభముఖంగా తెలియజేశారు.
రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ కథాయ మహాదేవాయ.
ఊళ్ళు ఉన్నాయి కానీ ఇక్కడే మరి ప్రతి బుధవారం కూడా అన్నదాన కార్యక్రమం చక్కగా నిరాటంకంగా ఎటువంటి ఇది వచ్చినా సరే, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా, వరదలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఆగకుండా జరుగుతోంది. దానికి అందరూ కూడా సహకరించి దాతలు
కూడా ఈ వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధిలో జరుగుతుంది. మనందరం కూడా మనందరం మేమే మేము చేస్తున్నామని కాదు, మనం అందరం హిందువులు అందరం కలిసి చేసినట్టు పండుగ ఇది. ఇది ఒక పండుగ అండి, మన మనకి హిందువుల పండుగ. మనం అందరం కలిసి చేసుకున్న ప్రతి చోట కూడా ఇంకా ఎవరైనా సహకరించే భక్తులు ఉంటే సహకరిస్తారని ప్రార్థిస్తున్నాం. అలాగే కూరగాయలు మందూరు హరిబాబు గారు సహకరిస్తారండి. అలాగే తర్వాత అభిలాష్ గారు, తర్వాత కొమ్మసాని కొమ్మసాని రవీంద్ర రెడ్డి గారు, పొద్దున రఘు గారు కూరగాయల దాత సహకరిస్తారు. బియ్యం గట్టలు కూడా నెలకి ఒక పది గట్టలు మాకు ఇంచుమించు వస్తాయండి, నెలకు ఒక పది గట్టలు. తర్వాత బఫే ప్లేట్లు కూడా మాకు కొంతమంది సహకరిస్తారండి. వారందరూ కూడా వారందరినీ కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలి, ఇంకా సహకరించి భక్తులు సహకరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ జంట గణపతులు అండి, రెండు గణపతులు దివ్య దర్శనం జరుగుతుంది. ఈ గొప్ప జంట గణపతుల దివ్య దర్శనం చాలా అరుదు, చాలా తక్కువ. ఆంధ్రప్రదేశ్ జిల్లాలోనే చాలా తక్కువగా ఉన్న వాటిలో మన ఆలయం ఒకటి. వచ్చి ప్రతి ఒక్కరూ విశేషంగా ఈ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం, స్వామివారి కృప పొందగలరని మనవి. జై గణేశాయ నమః, జై జై గణేశాయ నమః, జై వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి జై, వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి జై, వరసిద్ధి విఘ్నేశ్వర స్వామికి.